కొన్ని సమస్యలు అర్థం కావాలంటే మనం చరిత్రను తెలుసుకోకుండా కేవలం భావోద్వేగాలతో మన కంఫర్ట్ జోన్లో కూర్చుని ఆలోచించకూడదు. అందులోకి దిగాలి. ఈత రాకపోయినా కానీ దూకాలి. కొంచెమైనా నిజాలు తెలుసుకోవాలి. అప్పుడు కానీ మనం దాని మీద చేసే జడ్జిమెంటు ప్రాపర్గా ఉండదు. అలాంటి కుతూహలం ఉన్న వాళ్ళ కోసమే ఈ వీడియో. మన మీడియా కానీ మన పుస్తకాలు కానీ పూర్తిగా చెప్పని లేదా అసంపూర్తిగా చెప్పే నిజాలని, చరిత్రని నేటి తరాలకి కొంచెమైనా అందించాలనే ప్రయత్నం మాది. మన దేశ మ్యాప్లో తలలా ఉండే సుందరమైన మన కాశ్మీర్ తన నుదుటున్న సింధూరంలా ఎప్పుడూ రక్తం చిందిస్తూనే ఉంటుంది. ఈ సమస్య ఎలా మొదలైంది? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఏంటి? పాకిస్తాన్ ఎందుకు ఉగ్రవాదాన్ని కాశ్మీర్లో పెంచుతుంది? దీనికి దారి తీసిన పరిస్థితులని చారిత్రక ఆధారాలతో వివరించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి కాస్త మీ మనోభావాలు పక్కన పెట్టి, మనోభక్తులు పక్కన పెట్టి ఓపెన్ మైండ్తో చూడండి. మీ సూర్య కొంచెం కుతూహలం ఉన్న మనిషిని. బ్రిటిష్ వాళ్ళు మన దేశం వచ్చేసరికి మన దేశం వివిధ సంస్థానాలుగా, రాజ్యాలుగా విడిపోయి ఉంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే దేశం అనే కాన్సెప్ట్ కానీ, ఈ భూభాగం అంతా ఒకే దేశం అనే ఆలోచన కానీ ప్రజల్లో కానీ పాలించే రాజుల్లో కానీ ఇంకా మొదలు కాలేదు. ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్లో దివానీ హక్కులు పొంది కొద్ది కొద్దిగా ఆక్రమించుకుంటూ దేశంలో చాలా భూభాగాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. కొంతమంది రాజులు పూర్తిగా ఓడిపోయి బ్రిటిష్ వాళ్ళకి తమ రాజ్యాన్ని కోల్పోతే, మరి కొంతమంది వాళ్ళ రక్షణ పొందుతూ, అంటే బ్రిటిష్ వాళ్ళ రక్షణ పొందుతూ వాళ్ళకి కప్పం కడుతూ పరిపాలన సాగించారు. 1857లో మొదలైన స్వాతంత్ర పోరాటం నుండి అనేక పోరాటాల తర్వాత మన దేశాన్ని పీల్చి పిప్పి చేసి ఇక ఇండియాకి మనం ఫీడ్ చేయాల్సి వస్తుంది అన్న సిచ్యువేషన్లో బ్రిటిష్ వాళ్ళు మనకి స్వతంత్రం ప్రకటించారు. ఈ టాపిక్ మీద తర్వాత మాట్లాడుకుందాం. మొత్తానికి ఏదో విధంగా 1947 అనేది భారతదేశ చరిత్రని మలుపు తిప్పిన ఏడాది. బ్రిటిష్ వాళ్ళ పాలన ముగిసింది. కానీ ఒక పెద్ద సమస్య దేశం ముందుకు వచ్చింది. బ్రిటిష్ ఇండియాలోని 562 సంస్థానాల భవిష్యత్తు ఏంటి? అవి ఎలా ఉండాలి? సొంత దేశంగానా, లేక ఇండియాలో కలవాలా, పాకిస్తాన్లో కలవాలా? British parliament independence act 1947 ద్వారా రియాసతాలకు తమ భవిష్యత్తును నిర్ణయించుకునే స్వేచ్ఛ ఇచ్చింది. అందులో భాగంగా భారతదేశంలో కలవచ్చు, పాకిస్తాన్లో కలవచ్చు, స్వతంత్రంగా కూడా ఉండవచ్చు. కొందరు అలా ప్రయత్నించారు కూడా. ఈ సంస్థానాలను కలుపుకోవడానికి ఇటు ఇండియా అటు పాకిస్తాన్ అన్ని ప్రయత్నాలు చేయడం ప్రారంభించాయి. దాదాపుగా ఇండియా భూభాగంలో అంతర్భాగంగా ఉన్న ప్రాంతాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇండియాలో కలిశాయి. వాళ్ళకి కొన్ని భరణాలు, ఇంకొన్ని ఆఫర్స్ ఇచ్చి ఇండియాలో కలుపుకున్నారు. ఎటొచ్చి ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో ఉన్న సంస్థానాల్లోనే ఘర్షణ మొదలైంది. ఈ వీడియో టాపిక్ కోసం అలాంటి రెండు కీలక సంస్థానాలను మాత్రం చూద్దాం. ఒకటి Junaghad, రెండు కాశ్మీర్. హైదరాబాదు, ట్రావెన్కోర్ లాంటి పెద్దవి ఉన్నా వాటి సమస్యలు, ఆ సమస్యల పరిష్కారాలు ఇంకో విధానంలో భాగం కాబట్టి అవి కాస్త పక్కన పెడదాం.
ముందుగా Junaghad. ఇది ఈనాటి గుజరాత్లో భాగంగా ఉంది. ఈ ప్రాంతం ముస్లిం నవాబు మహమ్మద్ మహాబత్ ఖాన్ పాలనలో ఉంది. కానీ ప్రజలు మాత్రం 95% హిందువులే. ఈ నవాబు ఆ ప్రాంతాన్ని భారతదేశంలో కలపకుండా 1947 అక్టోబర్లో పాకిస్తాన్లో కలుపుతున్నట్టు ప్రకటించాడు. భారతదేశం దీనిని అన్యాయమైన విలీనంగా పరిగణించింది. స్థానిక ప్రజలు దీన్ని పూర్తిగా వ్యతిరేకించారు. పెద్ద ఎత్తున జునాగఢ్లో ఉద్యమాలు మొదలయ్యాయి. ప్రజలు భారత్లో కలవాలని డిమాండ్ చేశారు. ఈ గొడవలకు భయపడిన నవాబు 1947 నవంబర్లో పాకిస్తాన్ పారిపోయాడు. ఇక చేసేది లేక అక్కడ దివాన్ అంటే ప్రధానమంత్రి అయిన షా నవాజ్ భుట్టో, అంటే ఈయన పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో తండ్రి, భారత ప్రభుత్వాన్ని సంప్రదించి సైనిక జోక్యం కోరాడు. భారత ప్రభుత్వం వెంటనే స్పందించింది. గొడవలు సద్దుమణిగాయి. జునాగఢ్లో ఫిబ్రవరి 20, 1948లో ప్రజాభిప్రాయ సేకరణ అంటే plebisite నిర్వహించారు. ఇది పూర్తిగా భారత ప్రభుత్వ అధీనంలో జరిగింది. అలాగే శాంతియుతంగా కూడా జరిగింది. మొత్తం 2,22,184 మంది ఓటు వేశారు. అందులో 2,22,077 మంది అంటే 19.99% Junaghad భారత్లో కలవడానికి అనుకూలంగా ఓటు వేస్తే కేవలం 91 ఓట్లు మాత్రమే పాకిస్తాన్కి అనుకూలంగా వేశారు. ప్రజలు భారత్ని ఎన్నుకున్నారు. పాలకులంతా పాకిస్తాన్ వెళ్ళిపోయారు. సో Junaghad శాంతియుతంగా భారత్లో విలీనమైంది. ఈ మొత్తం ప్రక్రియని పాకిస్తాన్ వ్యతిరేకించింది.
When my grandfather signed this instrument of accession, he signed it on his own behalf. He signed on behalf of the state of Junaghad and on his future Nawabs of Junaghad, his future successors to the Gadi of Junaghad.
October 1947లో ఆ నవాబ్ ఎవరైతే ఉన్నారో అతను సంతకం చేసిన విలీన ఒప్పందాన్ని కొనసాగించాలని చెప్పి గట్టిగా ప్రయత్నం చేసింది. కానీ అంతర్జాతీయంగా ఎక్కువ దేశాలు భారతదేశం చేసిన చర్యని సమర్థించాయి. Junaghad భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో భాగంగా ఇండియాలో సంపూర్ణంగా కలిసిపోయింది. ఇక్కడ సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకున్నాం. ఇప్పుడు కాశ్మీర్ సంగతి చూద్దాం. హరిసింగ్ అనే హిందూ రాజు పాలనలో ఉంది కాశ్మీర్. కానీ అక్కడ ప్రజలు మాత్రం మెజారిటీగా ముస్లింలు. ఇదే టైంలో హరిసింగ్ స్వతంత్రంగా ఉంటానని ప్రకటించి పాకిస్తాన్ లేదా భారత్ దేనిలోనూ కలవనన్నాడు. బ్రిటిష్ చివరి వైస్రాయ్ అయిన మౌంట్ బాటన్ స్వయంగా హరిసింగ్ని అడిగినా ఒప్పుకోలేదంటారు. కానీ అక్టోబర్ 22, 1947లో పరిస్థితి మారిపోయింది. పాకిస్తాన్ మద్దతుతో వచ్చిన ఫక్తూన్ దళాలు అంటే స్థానిక తెగలు కాశ్మీర్లోకి చొచ్చుకొచ్చాయి. పెద్ద ఎత్తున దొంగతనాలు, హింస కొనసాగింది. baramulla లాంటి ప్రదేశాల్లో మారణహోమం జరిగింది. రాజుకి పరిస్థితి అర్థమైంది. తనకి సొంతంగా పాకిస్తాన్ని ఎదుర్కొనే సామర్థ్యాలు లేవని భారత్ని సహాయం అడిగాడు. భారత ప్రభుత్వం ఏమో ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అక్సెషన్ పైన సంతకం చేయాలని షరతు పెట్టింది. పాకిస్తాన్ ఆక్రమణ స్టార్ట్ అయిన కొన్ని రోజులకి రాజా హరిసింగ్ భారత్లో కలవడానికి అంగీకరించాడు. రక్షణ, విదేశీ వ్యవహారాలు, కమ్యూనికేషన్స్ వంటి వ్యవస్థల్ని భారత ఆధ్వర్యంలో ఉండేలా, మిగిలిన అంశాల్లో కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఉండేలా ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ఆధారం చేసుకునే భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్ 370 ద్వారా ఆ రాష్ట్రానికి కొన్ని విషయాల్లో స్వయం ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది.
అంబేద్కర్ గారు ఇలా స్వయం ప్రతిపత్తి ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ రాయడంలో కూడా అంబేద్కర్ గారు భాగం కాలేదంట. ఇది పూర్తిగా గోపాలస్వామి అయ్యంగార్ గారే రాశారని అంటారు. ఇది వేరే టాపిక్ అనుకోండి, తర్వాత ఎప్పుడైనా చూద్దాం. ఇలా కాశ్మీర్ అధికారికంగా భారత్లో విలీనమైంది. ఈ ఒప్పందం చేసుకునేదాకా భారత్ జోక్యం చేసుకోలేదు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు పెట్టిన రూల్స్ వల్ల నేరుగా జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. రాజు సంతకం పెట్టిన తర్వాతే భారత సైన్యం వచ్చి ఆక్రమణను అడ్డుకుంది. అయితే అప్పటికే పాకిస్తాన్ కొన్ని ప్రాంతాలను ఆక్రమించేసింది. దాన్నే ఇప్పుడు మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని పిలుస్తున్నాం. ఈ సమయంలో భారతదేశం తీసుకున్న కొన్ని నిర్ణయాలని ఇప్పటి బీజేపీ దాని అనుబంధ సంఘాలు విమర్శిస్తూ ఉంటాయి. అదేంటంటే పాకిస్తాన్ ఆక్రమించుకున్న భూభాగం మొత్తాన్ని తిరిగి ఆక్రమించకుండా nehru తప్పు చేశాడు అని. అది కొంత నిజమే అయినా అప్పటి భారత్ యొక్క మిలిటరీ సామర్థ్యం ఏంటి, భారత వ్యూహాలు ఏంటి, మిగతా రాజ్యాలపైన పెట్టిన దృష్టి, అప్పటి దేశ ఆర్థిక స్థితి, ఇలా అనేక అంశాలు చూడకుండా ఒక నిర్ణయానికి రాలేము. రాజకీయంగా ఎన్ని ఆరోపణలైనా చేయొచ్చు, కానీ ఒక దేశ నిర్మాణ సమయంలో కొన్ని వ్యూహాలు అమలు చేస్తారు కదా. 500కు పైగా సంస్థానాలను కలిపిన భారత్ కాశ్మీర్ విషయంలో ఎందుకు అలా చేయలేదు అనే దానికి చాలా కారణాలు ఉంటాయి. అప్పటి ఇండియా నాయకుల్లో ఆచార్య కృపాలాని వంటి వాళ్ళు పాకిస్తాన్ ఆక్రమించిన భూభాగాన్ని యుద్ధం ద్వారా తిరిగి ఆక్రమించడాన్ని వ్యతిరేకించారు కూడా. దేశాల మధ్య డైలాగ్ ఉండాలి కానీ, అంటే చర్చలు ఉండాలి కానీ, అప్పుడే స్వతంత్రం సంపాదించి ఆర్థికంగా పాలనాపరంగా సెట్ అవుతున్న కాలంలో మిలిటరీ పైన అంత ఖర్చు చేయడం అవసరమా అని కూడా భావించుండొచ్చు. కానీ ఒక ముఖ్యమైన పాయింట్ మాత్రం మీరు మర్చిపోకూడదు. దేశం ఆవిర్భవించినప్పుడు అది కొనసాగాలంటే దృష్టి బయట దాని మీద కంటే లోపల దాని మీద పెట్టాలి. అలా పెట్టారు కూడా. దానికి సాక్ష్యమే ఇన్ని వందల భాషలు, ప్రాంతాలు, వర్గాలు ఉన్నా మనమంతా సమిష్టిగా కొనసాగుతున్నాం. ఇండియాకి కానీ స్వతంత్రం ఇస్తే 10 ఏళ్ళు కూడా కలిసి ఉండలేరు అన్నాడంట చర్చిల్. కానీ 80 ఏళ్లుగా మనం కలిసే ఉన్నాం. దానికన్నా పెద్ద ప్రూఫ్ కావాలా? ఎనీవే, ఇలాంటి సందిగ్ధాల మధ్య nehru యునైటెడ్ నేషన్స్కి కాశ్మీర్ సమస్యను తీసుకెళ్లాడు. ఇది రైటా రాంగా అనేది అప్పటి నుండి ఇప్పటిదాకా పనిచేసిన ఏ ప్రధానమంత్రి చర్యలు చూసినా మనకు అర్థమవుతుంది. ఎవ్వరూ కూడా ఎల్ఓకే లైన్ ఆఫ్ కంట్రోల్ని మార్చడానికి సిద్ధపడలేదు. 56 అంగుళాల ఛాతీ ఉన్న మోడీ గారితో సహా బీజేపీ అనుబంధంగా ఉన్న అన్ని సంఘాలు, మీడియా, సోషల్ మీడియా అంతా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి ఆక్రమించాలని డిమాండ్ చేసినా మోడీ అందుకు సిద్ధపడలేదు. దాన్ని బట్టే అప్పటి నిర్ణయం ఎంత సహేతుకమైనదో ఆ సమూహానికి అర్థం కావాలి. ఒకవేళ అప్పుడే ఆక్రమించి ఉంటే ఇప్పుడు పాకిస్తాన్ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న బలూచిస్తాన్లా ఆ ఏరియా మన దేశానికి తయారైపోయి ఉండేది అనడంలో సందేహం అక్కర్లేదు. కొంతమంది అయితే పాకిస్తాన్ని ఆక్రమించాలని తెగ ఊగిపోతున్నారు. ఆక్రమించి ఏం చేస్తారు? అందరినీ ఇండియాలో కలిపేసుకుంటారా? అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఇవేమీ వీళ్ళకి పట్టవు, ఒకటే అరుపులు అరుస్తారు. సరే, ఇక పాయింట్లోకి వస్తే nehru యునైటెడ్ నేషన్స్కి ఇష్యూని తీసుకెళ్ళిన తర్వాత యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఒక రెజల్యూషన్ 1948 ద్వారా కొన్ని షరతులతో కూడిన నిబంధనలు పెట్టారు. అవేంటంటే, ఒకటి, పాకిస్తాన్ ముందుగా తన దళాలని వెనక్కి తీసుకోవాలి. 2, ఆ తర్వాత భారతదేశం తన దళాలను వెనక్కి తీసుకోవాలి. 3, తర్వాత జునాగఢ్లో జరిగినట్టు ప్రజాభిప్రాయ సేకరణ plebisite జరగాలి. కానీ మొదటి క్లాజులో చెప్పినట్టు పాకిస్తాన్ తన దళాలని వెనక్కి తీసుకోలేదు కాబట్టి మనము తగ్గలేదు. అందుకని ప్రజాభిప్రాయ సేకరణ కూడా జరగలేదు. ప్రస్తుతం కూడా పరిస్థితి అలాగే ఉంది. ఈ కాశ్మీర్ విషయంలో విలీన ఒప్పందం చట్టబద్ధమైనదని, కాబట్టి మరేది అవసరం లేదని భారత్ చెప్తుంటే ప్రజల అభిప్రాయం తీసుకోలేదు కాబట్టి కాశ్మీర్ మొత్తం మాదే అని పాకిస్తాన్ చెప్తుంది. మొత్తంగా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. కాశ్మీర్లో మెజారిటీ ముస్లిం జనాభా కాబట్టి వాళ్ళు పాకిస్తాన్నే కోరుకుంటారని పాకిస్తాన్ భావిస్తూ వస్తుంది. అందుకు తగ్గట్టుగానే పాకిస్తాన్లోని కొన్ని సమూహాలకు బ్రెయిన్ వాష్ చేసి ఆయుధాలు ఇచ్చి ఉగ్రవాద చర్యలకు పాల్పడుతూ కాశ్మీర్ని ఎప్పుడూ ఒక కల్లోలిత ప్రాంతంగానే ఉంచాలని చూస్తూ ఉంటుంది పాకిస్తాన్. ఇండియా కూడా కాశ్మీర్ ప్రజల మనసును గెలవడంలో విఫలం అవుతూనే ఉందని చెప్పొచ్చు. ఎలా అంటే హైదరాబాద్ సంస్థానాన్ని మిలిటరీ చర్యల ద్వారా విలీనం చేసుకున్నా మళ్ళీ ఎప్పుడు వేర్పాటువాదం అనే మాట రాకుండా భారతీయ సమాజంలో కలిసిపోయారు. ఒక సమగ్రత సాధ్యమైంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్ట్రాటజికల్గా అలా పక్కన పెట్టి ఇండియాలో భాగంగా ఉన్న కాశ్మీర్ని, కాశ్మీర్లోని ప్రజలని దేశం అంతా హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని అనివార్య కారణాల వలన ఇప్పటిదాకా అది జరగకపోయినా ఇప్పుడు మాత్రం ఆ అవకాశం వచ్చినట్టే కనిపిస్తుంది. pahalgam సంఘటన ద్వారా కాశ్మీర్ ప్రజల్లో ఎప్పుడూ లేనంత భారత్ సానుకూలత కనబడుతుంది. రాజకీయ స్వార్థం కోసం విభజన రాజకీయాలు చేయకుండా కాశ్మీర్లో మళ్ళీ ఆజాద్ కోసమో లేదా పాకిస్తాన్ అనుకూలత అనే అంశం ముందుకు రాకుండా సరైన చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటాయని ఆశిద్దాం. యుద్ధం యుద్ధం అని అరిచే సన్నాసులకి ఒకటే చెప్పాలనుకుంటున్నాం. పంచమ వేదంగా భావించే మహాభారతాన్ని చదివి అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ కాంక్షించేది శాంతినే. కురుక్షేత్రం తర్వాత జరిగిన విధ్వంసం, కోల్పోయిన ప్రాణాలు, అంతరించిపోయిన దళాలు, నాశనమైన గణాలు చూస్తే యుద్ధం యొక్క అసలు స్వరూపం తెలిసొస్తుంది. తన చేతులతో కళింగ సామ్రాజ్యం మీద దండెత్తి జరిగిన నష్టం చూసి దుఃఖించి అహింస వైపు మళ్ళిన అశోకుని కంటే గొప్పవాళ్ళే ఇప్పుడున్న నాయకులు. అయితే వేల సంవత్సరాల ప్రపంచ చరిత్రలో అత్యంత శాంతితో బ్రతికిన దేశాల్లో మనది కూడా ఒకటే అంటాడు ప్రఖ్యాత చరిత్రకారుడు. పురాతన గ్రీకు నాటకకారుడు ఎలిచిస్ truth is the first casualty of war అంటాడు. అంటే యుద్ధం మొదలవగానే మొదటగా ప్రాణాలు వదిలేది సత్యం అని. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజానిజాలు ఏంటో కనిపెట్టడం మనకి చాలా కష్టం. అదే సమయంలో యుద్ధ కాంక్షతో రగిలిపోతున్న బ్యాచ్ ఎన్ని అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారో గమనించడం చాలా ముఖ్యం. ఇటు ఇండియాలోనూ అదే పరిస్థితి, అటు పాకిస్తాన్లోనూ అదే పరిస్థితి. ఒకసారి పాకిస్తాన్ రాజకీయ పరిస్థితి చూస్తే ఈజీగా అర్థమవుతుంది మత రాజ్యాలు ఎంత ప్రమాదకరమో. తన దేశ ప్రధాని అయిన జుల్ఫీకర్ అలీ భుట్టోకు ఉరిశిక్ష విధించిన దేశం అది. అది కూడా సరైన సాక్ష్యాలు లేకుండా. అంతర్జాతీయంగా పాకిస్తాన్కి మాయని మచ్చగా మిగిలిపోయింది ఆ సంఘటన. ఈయన ఎవరో కాదు, జునాగఢ్లో నవాబు పారిపోయిన తర్వాత భారత జోక్యాన్ని కోరిన అప్పటి Junaghad ప్రధాని షా నవాజ్ భుట్టో కొడుకు. ఆ దేశ రాజకీయాలు, పరిపాలనా జోలికి వెళ్తే అదో పెద్ద వీడియో అవుతుంది, వీలైనప్పుడు చూద్దాం.
పాకిస్తాన్ మిలిటరీలోనూ మత ఛాందసవాదులే, ఇంటెలిజెన్స్లోనూ మత ఛాందసవాదులే. ఇంకో పక్క ఉగ్రవాదులను తయారు చేసే మదరసాలు. ఒక్క భారతదేశానికే కాకుండా ప్రపంచానికే ఉగ్రవాద సప్లయర్గా తయారైంది పాకిస్తాన్. ఒక దేశాన్ని మతరాజ్యం చేస్తే ఎంత ప్రమాదకరమో పాకిస్తాన్ చూసి నేర్చుకోవాలి. అంతేగాని ఆ మతం తప్పుడుది, మా మతం గొప్పది, మాది శుద్ధపూస అని జబ్బలు చరుచుకోకండి. ఏదైనా మితిమీరితే ప్రమాదకరమే. pahalgam బాధితులకి నివాళి అర్పిస్తూ, అందుకు ప్రతిగా విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ని చేసిన మన ఆర్మీని అభినందిస్తూ బాయ్.